అని చెప్పి కులగణన చేసిన తర్వాత మేము జనగణన చేస్తాం, బీసీల ఓట్ల కోసం తప్ప బీసీల కు రావాల్సిన హక్కుల విషయంలో మీకు చిత్తశుద్ధి లేదు, ఎక్కడ బీసీలు వ్యతిరేకంగా మీకు మారుతారని చెప్పి మీరు ఇప్పుడు మరొకసారి మరి రాష్ట్రపతికి సంబంధించిన అంశంలో కావచ్చు, గవర్నర్ పంపిన దాంట్లో మరి కేంద్రంలో మీరున్నారు, చొరవ చూపెట్టాలి. రాష్ట్రంలో బీజేపీ పరిస్థితి స్థానిక సంస్థల ఎన్నికలకు మరి కొత్త బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు అయితే బాగా ధీమాగా వ్యక్తం చేస్తున్నారు, రానున్న ఎన్నికలన్నింటినీ బీజేపీ గెలుస్తా అని చెప్తున్నారు. ఇలాంటి ప్రతికూల అంశాల మధ్య మీరు స్థానిక సంస్థల ఎన్నికలను మీరు అసలు పట్టించుకోవట్లేదా? స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల ఓట్లు మీకు అవసరం లేదా? ఇదే జరిగితే బీజేపీ మరి అధికారంలోకి మరొక మూడేళ్ల తర్వాత ఎలా వస్తుంది అనుకుంటున్నారు? ఏం చెప్తారు?
ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలో మా బీజేపీ అధ్యక్షులు నలభై రెండు కాదు నలభై ఆరు పర్సెంట్ సీట్లు ఇస్తామన్నాం. మేము ఆచరిస్తూ ఉంటాం. ఎందుకంటే కోర్టులు, చట్టాలు ఈ అరవై ఏళ్ళు కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ పొత్తులతో జరిగినటువంటి అనేక రకమైనటువంటి ఫ్రంట్లు ఈ దేశంలో ఏ ఒక్క బీసీలకు అనుకూలమైన చట్టాలు తీసుకురాలేదు కాబట్టి కోర్టులు పదే పదే కొట్టేస్తా ఉన్నాయి. సో ప్రెసిడెంట్ ఎప్పుడు కూడా ఆ లాయర్ల యొక్క ఒపీనియన్ తీసుకొని ముందుకు పోతా ఉంటారు. ఆయన ఆమోదించిన తర్వాత కూడా ఇవాళ కోర్టులు మళ్ళీ కొట్టేస్తే ఇంకా ప్రెసిడెంట్ ఉన్నత స్థానానికి విలువేముంటుంది? ఆ రకంగా వారు సమాలోచనలు జరిపే నిర్ణయం తీసుకుంటారు తప్ప కోటేశ్వరరావు గారు నేను ఇంకెవరో అడగగానే ప్రెసిడెంట్ గారు ఇవ్వరు. ఇప్పుడు ఈ రోజు ఉన్నటువంటి మూడు పాయింట్ నలభై రెండు పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ ఇస్తా అన్నది ఏ రూపంలో ఇస్తుంది? గతంలో ఏ రకంగా ఉన్నాయి, మధ్యప్రదేశ్లో ఏ రకంగా ఉంది, తమిళనాడులో ఏ రకంగా ఉంది, ఎట్లు ఇస్తా అని చెప్పింది. ఇది మనకు చర్చ. దీనికి ఈ గంట సేపట్లో చర్చ చేయాలి కాబట్టి ఎక్కడో రోహిణి కమిషన్ ఉందంటే ఇక నేను కాకా కాలేల్కర్ కమిషను, నెహ్రూ గారు కమ్యూనిస్టులు ఉన్నప్పుడు ఏం చేసిర్రు, ఈ పార్లమెంటులో కాకా కాలేల్కర్ కమిషన్ ని ఈ రోజు వరకు తొక్కిపెట్టిర్రు కదా, అప్పుడే కదా బీసీల పట్ల ఒక గడ్డపార దించింది నెహ్రూయే కదా, రాహుల్ గాంధీ గారి తాతనే కదా. ఇక గివి చర్చలు చేద్దామా చెప్పండి? గతం గతహ అనుకుని నేను వాటి జోలికి పోలేదు. రెండో విషయం నేను ఏం చెప్తా ఉన్నా అంటే ఈ జనగణన విషయం కూడా వారు మాట్లాడినారు. జనగణన కలోనియల్ బ్రిటిష్ వారే కనీసం బీసీలకు, అంతకుముందు రాజులు జనగణనలో బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను లెక్క చేసేవాళ్ళు. సో ట్రైబ్స్ని లెక్క చేసేవాళ్ళు, ఎస్సీ, బీసీ, ఓబీసీలను లెక్క చేసేటటువంటి విధానాన్ని ఎప్పుడు బంద్ అయింది? నెహ్రూ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత, దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగినటువంటి జనగణనని ప్రామాణికంగా తీసుకోకుండా కొత్త విధానం దాంట్లో నుండి ఓబీసీలను లెక్క చేయకండి అని పక్కకు పడేసారు. ఆయన ఎవరు ఉన్నారండి ఈ దేశంలో? కమ్యూనిస్టులు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. ఏ రూపంలో కూడా బీజేపీ లేదు కదా. మరి ఆ రోజు శిలాశాసనాలు లిఖించి ఆ శిలాశాసనాలను చెరిపేసి మేము రెండు వేల ఇరవై ఆరులో జనగణనలో ఓబీసీని మోడీ గారు ఇంక్లూడ్ చేసి ముందుకు పోతా ఉన్నారు. చేయడమే కాదు, భారత్ భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి పదవిని, ప్రధానమంత్రి పదవిని సైతం ఓబీసీకి మూడు సార్లు ఇచ్చినాం. దిల్దార్ చూడండి ఆడ మీరు ఇదే పార్టీ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారిని ఎన్నికల ముందు పెట్టొచ్చు కదా. అప్పుడేమో రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉంటారు టికెట్లు ఇచ్చేటప్పుడు. అన్ని వాళ్ళ సామాజిక వర్గానికి ఇచ్చుకునే ఇవాళ నలభై మూడు మంది ఒకే సామాజిక వర్గం ఎమ్మెల్యేలు ఉన్నారు అసెంబ్లీలో. గత అసెంబ్లీ అంటే అది. సో గా పదవి మాకు కావాల్సింది. ముఖ్యమంత్రి పదవి కావాలి కదా, ప్రధానమంత్రి పదవి కావాలి కదా, క్యాబినెట్ మంత్రులలో కావాలి కదా, ప్రెసిడెంట్లలో కావాలి కదా. మేము ప్రెసిడెంట్ ఒక ట్రైబ్ని ఇచ్చినాం, ఒక దళితులకి ఇచ్చినాం, ఈ రోజు ఉపరాష్ట్రపతి ఒక బీసీకి ఇచ్చినాం. సో ఇది కదా ఆచరించాల్సింది. నిర్ణయాత్మకమైనటువంటి శక్తి ఎక్కడుంటుంది? ప్రధానమంత్రి, క్యాబినెట్ మినిస్టర్లు, ప్రెసిడెంట్లు, ఉపరాష్ట్రపతులు. ఇక్కడ ఎవరు ఉంటారు? ముఖ్యమంత్రి, క్యాబినెట్ మంత్రులు, వీళ్ళు కదా నిర్ణయాలు తీసుకునేది. సో కాబట్టి ఇక్కడ అసలు వడ్డిచ్చే దగ్గర మాకు నిజంగానైతే ఎక్కడైతే ఓబీసీలకు ఇంత వడ్డిచ్చే స్థానంలో ఉన్నారో, పెట్టాల్సిన స్థానంలో ఉన్నారో, ఒకవైపు ఏమో తను తను చడి చప్పుడు లేకుండా వడ్డించుకుంటూ పోతా ఉన్నాడు తన సామాజిక వర్గానికి. మీదికి నాలుకతోని మాత్రం పొడి పొడి మాటలేమో ఓబీసీల పట్ల మాట్లాడుతున్నారు. ఇది కదా మాట్లాడాల్సింది. దీని మీద జవాబు చెప్పానండి గుండె ధైర్యంతో. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది?
రైట్ రైట్ ఒక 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 నిమిషం ఒక నిమిషం ఒక్క నిమిషం
నిన్నటికి నిన్న లా సెక్రటరీ పదవి, లా సెక్రటరీ పదవి ఎవరు లేడా ఓబీసీ?
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం సరే సరే
మీరు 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 ప్రశ్న పెద్దగా అడుగుతున్నారు, సమాధానం చెప్పనియట్లేదు ఎందుకో.
ఓకే ఓకే మీకు మీ మీ ప్రతి సమాధానం వింటాం. ఈలోపు కాంగ్రెస్ నాయకులు.
ఇఫ్.